సినీ రంగంలో చెరగని వేసిన మహోన్నత వ్యక్తి రామోజీరావు సినీ కళామతలికి రామోజీరావు చేసిన సేవలు తలుచుకుని సినీ దిగ్గజాలు కన్నీటి పర్యంతమయ్యాయి దార్శనికత క్రమశిక్షణతో చైతన్య దీప్తి రగిలించారని ఆయనతో ఉన్న అనుబంధాన్ని గుర్తు చేసుకున్నారు ఆయన తిరిగి రాని లోకాలకు తరలి వెళ్లినా ఆయన వదిలి వెళ్లిన వారసత్వం తరతరాలు పదిలంగానే ఉంటుందని పేర్కొన్నారు సినీ రంగంలో అద్భుతాలు సృష్టించిన రామోజీరావు తుదిశ్వాస విడవటం తీరని లోటని సినీ ప్రముఖులు ఆవేదన వ్యక్తం చేశారు ఫిల్మ్ సిటీలో రామోజీరావు పార్థివ దేహానికి నివాళులర్పించిన ప్రముఖ దర్శకుడు రాఘవేంద్రరావు ఆయనతో ఉన్న అనుబంధాన్ని గుర్తు చేసుకుని కన్నీటి పర్యంతమయ్యారు నటులు రాజేంద్ర ప్రసాద్ మురళీమోహన్ దర్శక నిర్మాతలు దత్ దగ్గుబాటి సురేష్ శ్యాంప్రసాద్ రెడ్డి కృష్ణారెడ్డి అచ్చిరెడ్డి శ్రీనువైట్ల నివాళులు అర్పించి అంజలి ఘటించారు రామోజీరావు లేకున్నా ఆయన ప్రస్థానం మాత్రం చిరస్థాయిగా నిలిచే ఉంటుందన్నారు ఒక సూర్యుడు తెలుగువారి చరిత్రలో ఒక అధ్యాయం ముగిసింది కానీ రాబోయే తరాలకి ఒక మార్గదర్శి పూజలు నాకు దైవ సమానులు శ్రీ రామోజీరావు గారు రాంబజీరావు లేని లోటు ఎప్పటికీ లోటే నా చిన్నప్పటి నుంచి చాలా మార్లు ఆయన కలవడం ఆయన దగ్గర నుంచి ఆయన ఒక నిఘంటు లాంటి వ్యక్తి అంటే అంటే మోర్ లైక్ డిక్షనరీ దర్ ఇస్ సో మచ్ యూ కెన్ లెర్న్ ఫ్రమ్ హిమ్ ప్రతిసారి కలిసినప్పుడు ఎవ్రీ టైం ఆయన నన్ను చాలా ప్రభావితం చేశారు హీ ఇన్స్పైర్డ్ మీ లాట్ ఇన్ మై లైఫ్ హిజ్ లెగసీ విల్ కంటిన్యూ ఫర్ మెనీ ఇయర్స్ మెనీ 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 మోర్ ఇయర్స్ ఐ థింక్ మనిషికి కృషి దీక్ష పట్టుదల ఉంటే మనిషి సాధించలేనిది లేదు అని నిరూపించిన మహా వ్యక్తి తమజరామ్ ఆయన పెట్టిన సంస్థలు కానీ ఈ రామోజీ ఫిల్మ్స్ అనేది వరల్డ్ సిటీ చేయాలనేది ఆయన కోరిక ప్రకారం అద్భుతమైన స్టూడియోగా అద్ది ఆయన కూడా చాలా ప్రేమగా హ్యాపీ ఎన్నో ఎన్నో కబుర్లు చెప్పేవారు ఆయన ఎక్స్ట్రీమ్లీ సాడ్ ది అండి నాకు పర్సనలీ వన్ ఆఫ్ ద మోస్ట్ ఇన్స్పిరేషనల్ ఫిగర్స్ రామజీరావు గారు ఎప్పుడైనా ఏ కష్టం ఉన్నా యూ గోన్ స్పీక్ టు హిమ్ హీ హాజ్ అ సొల్యూషన్ జర్నలిజం సినిమా రంగాల్లో రామోజీరావు చరిత్ర సృష్టించారని ప్రముఖ సినీ నటుడు రజనీకాంత్ స్పష్టం చేశారు రామోజీరావు పార్థివ దేహానికి ఇళయరాజ బాబు మంచు విష్ణు హీరోలు వెంకటేష్ నాగార్జున రామ్ రఘుబాబు తరుణ్ నివాళులర్పించారు సంగీత దర్శకులు కోటి కీరవాణి దర్శకులు రాజమౌళి తేజ సినీ గీత రచయితలు పరుచూరి గోపాలకృష్ణ చంద్రబోస్ సినీ కథా రచయిత విజేంద్ర ప్రసాద్ సహా పలువురు ప్రముఖులు భౌతిక కాయం వద్ద అంజలి ఘటించారు రామోజీరావు ఎందరికో మార్గదర్శిగా నిలిచారని కొనియాడారు ప్రజల కష్ట సుఖాలు తెలుసుకుని నా వంతు నేను ఏం చేయగలను అని ఎప్పుడు చెప్తుంట ప్రపంచంలో చాలా గొప్ప వ్యక్తిగా నేను సంపాదించాను శ్రీ రామోజీరావు గారిది మరణం అని నేను అనుకోవట్లేదండి ఆయనది నిర్యాణం ఒక్క మనిషి అన్ని రంగాల్లో అన్ని ఇన్స్టిట్యూషన్స్ ఎస్టాబ్లిష్ చేసి అంటే ఏదో ఒక ఇన్స్టిట్యూషన్ ఎస్టాబ్లిష్ చేయడం కాదు దాంట్లో ఉన్న విధి విధానాలు కానీ పని విధానాలు కానీ కొత్త ఇన్నోవేటివ్ ఇన్నోవేషన్స్ తీసుకొచ్చి ఏ రంగంలో అడుగు పెట్టినా దాన్ని శిఖరాలకు తీసుకెళ్ళింది ఒక్క వ్యక్తి అండి ఒక లెజెండ్ ఈరోజు మన ముందు నుంచి వెళ్ళిపోవడం జరిగింది చాలా బాధాకరమైన విషయం ఎందుకంటే తెలుగు రాష్ట్రానికి ఆంధ్ర రాష్ట్రానికి ఆయన తీసుకొచ్చిన పేరు ప్రఖ్యాతులు అలాంటి ఇలాంటివి కాదండి అది పేపర్ ద్వారా కావచ్చు టీవీ ద్వారా కావచ్చు ఇతర వ్యాపారాల ద్వారా కావచ్చు ఏదైనా సరే ఆయన పట్టుకున్న ప్రతిదీ దానిలో ఒక విప్లవమే ఏ బిజినెస్లో చేయబెట్టినా సరే అది అద్భుతాలు సృష్టించి ఆంధ్రప్రదేశ్కి అద్భుతమైన పేరు వచ్చేలా చేసిందండి అలాంటి మనిషి ఈరోజు మనం లేడు అలాగే ఆ వ్యాపారాల ద్వారా వారు ఇచ్చిన ఈరోజు కల్పించిన లక్షలాది కుటుంబాలకి దారి లక్షలాది మందికి ఉద్యోగ అవకాశాలు ఇచ్చి ఎంతో మందికి ఆయన స్ఫూర్తిగా అలాంటి ఈరోజు మన ముందు లేరు అని చెప్పడానికి చాలా బాధగా ఉందండి తెలుగు జాతిలో పుట్టిన ఒక సూర్యుడు ఎవరంటే రామజీరావు గారు పత్రికల్లో కానీ సినిమాల్లో కానీ అసలు వ్యాపారంలో కానీ హోటల్స్లో కాని అయినా ఒక స్టాండర్డ్ మెయింటైన్ చేసేవాళ్ళు నేను రామోజీ ఫిలిం నేను డైరెక్ట్ అవ్వడానికి కారణం రామోజీరావు గారు ఆయన వల్లే నేను డైరెక్టర్ అయ్యాను నా ఫస్ట్ సినిమా చిత్రం ఆయనే ప్రొడ్యూసర్ మూవీ సంస్థ ద్వారా సంస్థ ద్వారా తొలి చూపులైన సినిమాతో సినీ ప్రస్తావన మొదలైందండి అలా నేను ఒక్కరినే కాదు ఎంతోమంది గొప్ప ఎంతోమంది సినీతారులకి అవకాశం ఇచ్చి ఎంతో దర్శకులకు ఎంతో రైటర్స్కి అవకాశం ఇచ్చింది గొప్ప సంస్థ లితరులు ఎంతోమంది సినీ నిదర్శకులు చేతుల్ని పరిచయం చేశారు శ్రీవారి ప్రేమ లేఖతో ఆయనతో నా అనుబంధం ప్రారంభమైంది ఎన్నో మధుర స్మృతులు నాకు ఎనర్జీ కావాలన్నప్పుడు ఆయన దగ్గరికి వెళ్ళి ఆ చేతులు కలిపి ఆయనతో పది నిమిషాలు కూర్చుంటే నా జన్మ అనిపించేది నేను ఎప్పుడు అంటూ ఉంటాను అలెగ్జాండర్ ది గ్రేట్ రామోజీ ది గ్రేట్ ఒక సాధారణ మనిషిగా ఉంచి ఇంత గొప్ప సామ్రాజ్యాన్ని ఏర్పరచుకు ఎంతో మందికి ఉపాధిని కల్పించి చలచిత పరిశ్రమలో నేను రాజు మా బిగినింగ్ స్టేజ్లో ఎన్నో సినిమాలు రామోజీ రాజు బ్యానర్ లో బ్యానర్లో ఎన్నో చిత్రాలకి పనిచేశాను మళ్ళీ ఇటువంటి వ్యక్తులు మళ్ళీ రారు ఎంగేజ్లో లో సైకిల్ మీద వచ్చి ఏదో చిన్న చిన్న వ్యాపారం చేసుకున్నటువంటి మనిషి ఇంత ఎత్తుకు ఎదిగినా కూడా తను మొట్టమొదట ఏ న్యాయాన్ని ఏ నీతిని నమ్మారో అదే న్యాయం అదే నీతితో అలాగే ఎనభై ఎనిమిది సంవత్సరాలు కొనసాగటం అంటే అది సామాన్యమైనటువంటి విషయం కాదండి అంత మహానుభావుడితో మేము కూడా కలిసి సినిమాలు చేసే అదృష్టం మాకు కలిగింది రామోజీరావు గారు అంటేనే నాకు నా ప్రకారం ఒక అక్షరాకాశం ఒక స్ఫూర్తి శిఖరం విలువల జలపాతం పైనుండి ఆ విలువలు ప్రవహిస్తూ ఉంటాయి ఎన్ని సంస్థలు ఉన్నాయో ఎంతమంది వ్యక్తులు ఉన్నారో అందరిలోనూ రామోజీరావు గారికి ఉన్న దీక్ష పట్టుదల ఆ అంకిత భావం ఆ ఏకాగ్రత అన్నీ కూడా ఆ పైనుంచి ప్రవహించాయి ఆ లక్షణాలు ఆ గుణాలన్నీ కూడా రామోజీరావు గారి నుంచి అన్ని సంస్థలని అంతమంది ఉద్యోగులకు ప్రవహించాయి నాన్నగారి తర్వాత పాడుత తీగ ఇంకా కొనసాగాలని గుండికెక్కి నాకు ఆ మైక్ని అందజేసి పాడుత తీగ ఇంకా సాగుతోంది అంటే దానికి కారణం ఏకైక వ్యక్తి మహానుభావుడు శ్రీ రామోజీరావు గారు పెద్ద చెట్టు కూలిపోయిందని చెప్పాలి ఎంతమందికో నీడగా అండగా ఉన్న ఒక మహావృక్షం పడిపోయింది అంటే ఇట్స్ వెరీ హార్డ్ టు ద ఫ్యాక్ట్ యూనివర్సల్ స్టూడియో డిస్నీ ల్యాండ్ ఇవన్నీ చూసినప్పుడు మన ఇండియాలో ఎప్పుడు చూస్తాం అనుకున్న అలాంటి వాళ్ళు ఎందరో కలల్ని నిజం చేసిన ఒక గొప్ప వ్యక్తి ఒక ఆ మిషనరీ మ్యాన్ రామోజీరావు గారు వెండితెరతో పాటు బుల్లితెరకు రామోజీరావు సేవల్ని తలుచుకొని సీరియల్ నటీనటులు కన్నీటి పర్యంతమయ్యారు ఆయన ఎంతో మందికి జీవనోపాధి కల్పించారని భావోద్వేగానికి గురయ్యారు చాలా కష్టంగా ఉందండి ఇది ఎలా చెప్పాలో ఎమోషన్స్ నాకు తెలియట్లేదు ఏ మహిళలు తెలియట్లేదు ఈరోజు నేను ఇక్కడ ఉన్నానంటే వికాస్ ఆఫ్ రామోజీరావు గారు గొప్ప మనిషి అండి ఆయన అంటే అంటే ఎంత ఇదంటే ఆయన ఆయన దగ్గర నేను నేర్చుకున్నది ఏంటంటే డిసిప్లిన్ అండి ఒక టైమింగ్ మెయింటైన్ చేయడం టైంకి రావడం టైంకి వర్క్ చేయడం మెయిన్ వచ్చి కష్టాన్ని నమ్ముకున్న వాళ్ళు ఎప్పుడు బాగుంటారో మనకు నాకు చెప్పేవాళ్ళు అనమాట రామోజీరావు గారి సంస్థల్లోనే మేము అసలు మేము ఎంతో ఎదిగాము పేరు ప్రఖ్యాతులు తెచ్చుకున్నాము ఆయన దగ్గరే ఆయన నేడులోనే మేము పెరిగాము ఆయన దగ్గరే వర్క్ చేశాము మేము ఈరోజు ఆయన్ని మనం కోల్పోవడం నిజంగా చాలా బాధగా ఉంది